Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంటను కూడా కొట్టుపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు ఎంచక్క. ఓకే, ఈరోజు చాలా డేస్ తర్వాత ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసా. అది ఏంటి అని అనుకుంటున్నారా? ఒక స్పెషల్ డే అనమాట. వావ్! ఏంటి అంత స్పెషల్ డే అనుకుంటున్నారు కదా! స్పెషల్ డే అనగానే మనం టెంపులో, బీచో ఇలా ఎక్కడికో ఒక దగ్గరికి వెళ్ళాలి అనుకుంటూ ఉంటాం కదా! సో, మేమైతే బీచ్‌కైతే వచ్చేసామన్నమాట. ఇంతకీ ఏంటా స్పెషల్ డే అని అనుకుంటూ ఉన్నారు కదా! ఇది ఒక two days vlog mixed. So, మీకు ఈ వ్లాగ్ చూసిన తర్వాత ఈ డ్రెస్సెస్‌లో మీకు ఏ డ్రెస్ నచ్చింది అనేది నాకు కమెంట్ బాక్స్‌లో అయితే కమెంట్ చేసేయండి. ఓకే. యాహ్! సో, ఇంకా ఏంటి అంటే నేను మంచిగా రెడీ అయ్యి బయలుదేరుతూ ఉన్నా. ఎక్కడికి ఏంటి సారీ టూ, త్రీ డ్రెస్సెస్ అంటే మొత్తం త్రీ డేస్ వ్లాగ్. ఇక్కడ మేమేమో 'అమరన్' మూవీకెళ్ళాము. ఎంతమంది చూసారు 'అమరన్' మూవీ? బాగుంది కదా! సూపర్ డూపర్ ఉంది. కాకపోతే నాకేమనిపించిందంటే అది ఒక సోల్జర్ సినిమా కింద తీశారు. సోల్జర్ సినిమాలాగా హిట్ అయితే చాలా బాగుండేమో అనిపించింది. బట్ అక్కడ సాయి పల్లవి కోసం అని అంటే ఆయన ఒక దేశం కోసం అంత త్యాగం చేసి ఆహ్, ఆహ్, ఇది చేశారు అన్న దానికన్నా సాయి పల్లవి అలా అని అంటే అఫ్‌కోర్స్ నేను ఒప్పుకుంటా. బయట మగవాళ్ళు ఎళ్ళి చేసిన దానికి ఎంత ఉంటుందో ఇంట్లో ఆడవాళ్ళు అంతకన్నా డబుల్ పేషెన్స్. ఇక్కడ ఆడవాళ్ళు మంచిగా ఉంటేనే అక్కడ వాళ్ళెళ్ళి జాబ్ చేయగలరు కూడా. సో, అది అని అనిపించింది ఎందుకో జస్ట్ నాకు అంతే, అంతకు మించి ఏం కాదు. సో, ఇంతకీ స్పెషల్ డే ఏంటి అంటే మా బాబు బర్త్‌డే అనమాట. వీడిదే బ్లాక్ టీ షర్ట్ వాడి బర్త్‌డే అనమాట. అందరూ వాడికైతే విష్ చేయండి, మీ బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. సో, మేమైతే ఇంకా అప్పుడే పెద్దోడైపోయాడు. వాడికంట కేక్ వద్దంట, కేక్ కటింగ్స్ వద్దంట, ఏమీ వద్దంట. ఆ డబ్బులతో నాకు డబ్బులు ఇచ్చేసి మేము నా ఫ్రెండ్స్తో బయటికి వెళ్తా అని చెప్పేసి అడిగాడనమాట. అంటే ఇంకా కేక్ కటింగ్ <clears throat> స్కూల్‌కెళ్ళడం ఇది అని. నేను చెప్పాను స్కూల్లో అయితే బాగుంటుంది అని చెప్పి అని. ఆహా! అయినా వద్దంట ఇంకా అని చెప్పేసి అని. సరే ఇంకా వాళ్ళు ఏదో చేసుకుంటారులే అని చెప్పి అనుకున్నాం. తర్వాత ఇంకా కేక్ కటింగ్ ఎలానూ లేదు కదా, అట్లీస్ట్ వాడు కొంచెం బీచ్కి వెళ్దాం బీచ్కి వెళ్దాం అంటూ ఉంటే ఇంకా అలా అని చెప్పేసి బీచ్కి అయితే వచ్చామన్నమాట. ఎంత బాగుందంటే ఆ రోజు ఫుల్గా మూన్ కూడా చాలా చాలా బాగున్నారనమాట. కార్తీక పౌర్ణమి రోజు సోమవారం పడింది. సో అందువల్ల ఏంటి అంటే ఇంకా ఇంకా భలే అనిపించింది. నేనైతే మస్తుగా ఎంజాయ్ చేస్తూ ఉన్నా. Because చాలా డేస్ అయింది బీచ్కి వెళ్ళి, అందుకని చెప్పేసి ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా అక్కడి నుంచి అలా వెళ్ళిన తర్వాత మేము ఏంటి అని అంటే ఏదైనా తిందాము బయట అని చెప్పేసి అని కూడా అనుకున్నాము. యాక్చువల్లీ టూ డేస్ అయ్యింది వాడి బర్త్డే. కేక్ కటింగ్ లేదు కానీ మొత్తం three days three days celebrate చేసుకున్నాడు అనమాట. ఒకటి ఫ్యామిలీతోని, ఒకటి ఓన్లీ మేము, తర్వాత ఇంకొకటి వాళ్ళ ఫ్రెండ్స్తో అనమాట. సో అలా జరుపుకుంటూ ఉన్నాడు. యాహ్! ఇంకా ఏంటి అనంటే మొత్తానికి బీచ్‌లో అయితే మంచిగా ఎంజాయ్ చేసేసి ఫుల్‌గా అసలు ఇంకా ఇది చేసి తినడానికి వెళ్దాము అని చెప్పేసి వెళ్తూ ఉన్నామనమాట. యాక్చువల్‌గా తినేసిన తర్వాత ఇంకా మళ్ళీ బీచ్‌కి వద్దాము అని అనుకున్నాం కానీ బట్ అప్పటికే మేము లేట్‌గానే వెళ్ళాము. సో ఇంకా ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పి అని ఇంకా వద్దులే అని మళ్ళీ డిసైడ్ అయ్యామన్నమాట. అది మ్యాటర్ అక్కడ. ఇంకా ఏంటి అని అంటే అసలు చూస్తుండగానే పెద్దోళ్ళు అయిపోతూ ఉంటూ ఉంటే అయ్యో అప్పుడే వీళ్ళ లైఫ్ అంటే చిన్నతనం నుంచి పెద్దవాళ్ళు అవుతూ ఉంటే ఒక టైప్ ఆఫ్ బాధ ఉంటుంది. ఎందుకంటే అన్ని రెస్పాన్సిబిలిటీస్ స్టార్ట్ అయిపోతాయి. అంత ఇది వస్తుంది, చిన్నతనం మాటలు పాటలు అల్లరి అన్నీ పోతూ ఉంది, మెచ్యూర్డ్గా అయిపోతూ ఉన్నారు అని చెప్పేసి అనమాట. ఒక అడల్ట్ స్టేజ్కి వచ్చేసరికి అన్ని చేంజెస్ వచ్చేస్తూ ఉంటాయి కదా. సో అలా అని చెప్పేసి అని ఇక్కడ వాడి ఏజ్కి వచ్చేసరికి నాకు అదే అనిపించింది. అంటే కేక్ కట్ చేయను ఇది చేయను అంటే ఓ ఒక్కొక్క బర్త్డేకి ఒక్కొక్క చేంజెస్ ఎన్ని చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి కదా. సో అప్పుడు ఈ చేంజెస్కి అయితే నాకు అనిపించింది ఓ వీడు పెద్దవాడైపోయాడే ఇంకా అని చెప్పేసి అని నాకైతే అనిపించింది అనమాట. మొత్తానికి ఇంకా అలాగే సో మొత్తం అంతా కూడా బీచ్లోనే. మీరు వైజాగ్లో ఉన్న వాళ్ళైతే ఎవరైనా అస్సలు మిస్ కారనుకుంటాను. ఏదైనా ఒక స్పెషల్ డే ఉంది అనగానే ఫస్ట్ ప్రయారిటీ బీచే కదా. టెంపుల్కి అయితే వాళ్ళిద్దరే వెళ్ళొచ్చేసారు, నేనైతే వెళ్ళలేదు because కొంత ప్రాబ్లం ఉంది, అందువల్ల అయితే నేను వెళ్ళలేదు. వాళ్ళే వెళ్ళి టెంపుల్కి వెళ్ళి వచ్చేసారు. అక్కడ ఇంకా వాడేమీ తీసుకోలేదనమాట. చెప్పాను ఒక ఫొటోస్ అయినా తీసుకో, గుర్తుగా ఉంటుంది మెమరీస్ అని చెప్పేసి అని. సో అలా అనమాట. ఇంక ఇక్కడైతే మేము తినడానికైతే వచ్చాము. ఇంకా నూడిల్స్, ఇంకా మంచూరియా ఏవో ముందైతే ఆల్రెడీ ఒక దగ్గర తినేసాము స్నాక్స్ లాగా, బట్ అది అక్కడ వీడియో తీయడానికి కుదరలేదు. సో కొన్ని బయటికి వెళ్ళేటప్పుడు మర్చిపోతూ ఉంటాం కదా, వీడియోస్ తీయాలని కూడా గుర్తుండదు ఒక్కొక్కసారి అలా. ఇంకా అది అనమాట. మోమోస్ అవేవో తిన్నాం ఇంకా, బట్ అంత నచ్చలేదు ఎందుకో ఈసారి. ఏదైనా స్ట్రీట్ ఫుడ్డే బెస్ట్ అబ్బా. ఇలా బళ్ళు పెట్టి ఇంతంత కాస్ట్లు పెడతారు కానీ ఏమి టేస్ట్ ఉండదు. నాకు స్ట్రీట్ ఫుడ్డే బాగా నచ్చుతూ ఉంటుంది. సో మీకు ఎంతమందికి స్ట్రీట్ ఫుడ్ అంటే ఇష్టం? కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి. ఓకే, ఎస్. ఇంకా మీరందరూ ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నారు కదా, లైవ్ ఎప్పుడు, లైవ్ ఎప్పుడు, లైవ్ ఎప్పుడు అని చెప్పేసి. నేనైతే లైవ్ ఎప్పుడు చేస్తానో అది మీకు డెఫినెట్గా కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. కొంత బిజీ షెడ్యూల్ ఉండటం వల్ల లైవ్ అయితే అస్సలు చేయలేకపోతున్నా. Because one minute five minutes అలా అవ్వదు కదా, ఒక మినిమం ఒక వన్ అవర్ అయినా చేయాలి. సో నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను.